హే గాయ్స్, ఈరోజు మీ అందరి కోసం నేను ఒక మంచి ఫేస్ ప్యాక్ అనేది చెప్పబోతున్నాను. సో ఇన్స్టాంట్గా గ్లో అనేది రావడం కోసం బ్యూటీ పార్లర్కి వెళ్లకుండా సో Glowing skin కోసం మంచి హోమ్ మేడ్ ఫేషియల్ అనమాట. I mean ఇంట్లోనే మనం తయారు చేసుకొని ఒక 10 మినిట్స్లో Glowing skin ఎలా రావాలో చెప్తాను, ఓకేనా? సో దానికి కావాల్సినవి ఏమిటంటే ఇదేంటి ముల్తానీ మట్టి. మనకి 100% న్యాచురల్ ఈ రోజుల్లో దొరకదు కాబట్టి సో ప్యాకెట్ ఫ్యాన్సీలో తీసుకున్న ప్యాకెట్. అండ్ ఇది వైల్డ్ టర్మరిక్. వైల్డ్ టర్మరిక్ అంటే న్యాచురల్గా వచ్చిన పసుపు కొమ్ముతో తీసింది. మనకి బయట దొరికే దాంట్లో కెమికల్స్ అవి కలుపుతారు కాబట్టి అవి అంత మంచివి కాదు. సో ఇది Alps Goodness site, I mean Alps Goodness వారిది వైల్డ్ టర్మరిక్ పౌడర్ అనమాట. ఇది నేను purple.comలో ఆర్డర్ చేసుకున్నాను. అండ్ నెక్స్ట్ ఇది హోమ్ మేడ్ రోజ్ వాటర్ అనమాట. మన ఇంట్లో I mean rose petals ఉంటాయి కదా, వాటిలో వాటర్ వేసి మరిగించిన తర్వాత వచ్చిన వాటర్. ఇది natural home made rose water అనమాట. సో ఇవి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండ్ ఎలా తయారు చేసుకోవాలో చెప్తాను, ఓకేనా? సో యాక్చువల్గా మనం ముల్తానీ మట్టి ప్లేస్లో శనగపిండి ఉంటుంది కదా, అంటే బేసన్ అంటారు, దాన్ని కూడా యూస్ చేయొచ్చు. బట్ మా ఇంట్లో ఈ ప్యాకెట్ ఉంది కాబట్టి నేను యూస్ చేస్తున్నాను. అండ్ వైల్డ్ టర్మరిక్ అనే కాదు, నార్మల్ పసుపు కూడా యూస్ చేయొచ్చు. సో నార్మల్ పసుపు, శనగపిండి అండ్ పెరుగుతో కూడా మనం ఫేస్ ప్యాక్ వేసుకోవచ్చు, న్యాచురల్గా బాగుంటుంది, స్కిన్ ఎక్స్ఫోలియేట్ చేస్తుంది అనమాట. అండ్ నా దగ్గర ఉన్న ఈ ప్రోడక్ట్స్తో మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం, ఓకేనా? సో ఫస్ట్ మనం ఒక బౌల్ని తీసుకోవాలి. అండ్ నెక్స్ట్ బంజారాస్ ముల్తానీ మట్టి అండ్ దీన్ని చింపుకొని వేసుకుందాం. Okay, and next wild turmeric, ఎంతో కాదు కొంచెం లిటిల్ బిట్, ఎంత సరిపోతుంది. అండ్ నెక్స్ట్ ఇది ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న హోమ్ మేడ్ రోజ్ వాటర్ అనమాట. సో అంతా మనం మిక్స్ చేసుకోవాలి ప్రాపర్గా, ఉండలు ఏమీ లేకుండా నీట్గా మిక్స్ చేయాలి మొత్తం. సో దీనికి సరిపడినంత మంచిగా పోసుకోవాలి రోజ్ వాటర్ అనేది. అండ్ మంచిగా ప్రాపర్గా మిక్స్ చేసుకోవాలి. సో ఈ కన్సిస్టెన్సీ వచ్చేలా మనం కలుపుకోవాలి, కనిపిస్తుంది కదా, ఈ టైప్లో మనం కలుపుకొని ఫేస్కి అప్లై చేసుకోవాలి. సో ఇప్పుడు ఫేస్కి అప్లై చేసేసుకుందాం, ఓకే? సో ఫేస్కి అప్లై చేసుకుందాం.
నీట్గా ప్రాపర్గా ఫేస్ అంతా కవర్ అయ్యేలా నీట్గా చేసుకోవాలి. సో చూసారు కదా, ప్రాపర్గా నీట్గా ఫేస్ అంతా అప్లై చేసుకొని ఒక 10 మినిట్స్ ఉంచుకోవాలి. సో 10 మినిట్స్లో ఇదంతా ఆరిపోతుంది కదా, ఆ తర్వాత వాష్ చేసుకుందాం. సో రిజల్ట్ చూద్దాం. ఓకే, సో ఫ్రెండ్స్ చూసారు కదా, ప్రాపర్గా ఆరిపోయింది, 10 మినిట్స్ కంప్లీట్ అయిపోయింది. అండ్ ఇప్పుడు మనం వాష్ చేసుకొని రిజల్ట్ ఎలా వచ్చిందో చూద్దాం. ఓకే, సో ఫ్రెండ్స్ చూసారు కదా, వాష్ చేసేసాను. అండ్ నా ఫేస్ ఇప్పుడైతే నాకు చాలా డిఫరెన్స్ తెలుస్తుంది. అండ్ వీక్లో ఒక 2-3 టైమ్స్ అయినా మీరు ఇలాంటి టిప్స్ పాటించండి. అండ్ బ్యూటీ పార్లర్కి వెళ్ళకుండా ఇంట్లోనే ఇలాంటి మరిన్ని Beauty tips అండ్ హోమ్లో ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends, thank you.